ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మూడు రాశుల వారికి అద్భుతమైన మార్పు రాబోతోంది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న సంతోషం ఇప్పుడు వారి గడప తట్టబోతోంది. కానీ ఈ సంతోషం ఒక్క వ్యక్తి కోసం మాత్రమే కాదు, మొత్తం కుటుంబం కోసం. ఇంటి వాతావరణాన్ని పూర్తిగా మార్చివేసే ఒక శుభకార్యం వారి జీవితంలో ప్రవేశించబోతోంది. ఆ మూడు రాశులు ఎవరో మీరు ఊహించగలరా? ఇక అన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటగా కుంభరాశి వారి గురించి మాట్లాడుకుందాం. కుంభరాశి వారు ఇటీవల కొంత ఆందోళనతో కాలం గడిపారు. కొన్నిసార్లు కుటుంబంలో చిన్న చిన్న కలహాలు కూడా వారిని కలవరపెట్టాయి. కానీ ఈ వారం పరిస్థితి పూర్తిగా మారబోతోంది. ఇంట్లో శుభకార్యాలు, సన్నాహాలు మొదలవుతాయి. కొత్త బంధాలు కూడా కుదురుతాయి. కొత్త వ్యక్తుల పరిచయం శుభవార్తను తీసుకువస్తుంది. కుంభరాశి వారి గడప మీద సంతోషం నిలబడి తలుపు తడుతోంది. ఈరోజు వారు ఆ ఆనందాన్ని ఆహ్వానించబోతున్నారు. సో ఈ వారం మీకు అన్ని శుభవార్తలే జరుగుతాయి. ఎక్కువగా ఆందోళన పడద్దు, సంతోషంగా ఉండండి. ఇప్పుడు మీనరాశి వారి గురించి మాట్లాడుకుందాం. మీనరాశి వారు చాలా రోజులుగా ఒక ముఖ్యమైన శుభవార్త కోసం ఎదురుచూస్తున్నారు. ఎన్నోసార్లు వారు ఆశపడి ఆగిపోయి మళ్ళీ ఎదురుచూశారు. కానీ ఈరోజు అంటే ఈ వారం ఆ ఎదురుచూపులకు ముగింపు రానుంది. ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. ఎవరో ఒకరి వివాహం లేదా శుభముహూర్తం లేదా ఒక పూజా కార్యక్రమం వారి ఇంటికి శుభసూచిక అవుతుంది. మీనరాశి వారు ఈరోజు ఆధ్యాత్మిక శక్తి నుండి ప్రత్యేకమైన ఆశీస్సులు పొందుతారు మరియు దేవుని కరుణ కూడా వారిని కప్పివేస్తుంది. ఈ వారమంతా కూడా మీకు చాలా బాగా జరుగుతుంది. గతంలో మీరు పడిన కష్టానికి ఈ వారం చాలా బాగా ఉంటుంది. చివరిగా మేషరాశి వారి గురించి మాట్లాడుకున్నట్లయితే, మేషరాశి వారు ఎప్పుడూ ధైర్యంగా ముందుకు సాగేవారు. కానీ ఇటీవలి కాలంలో కొన్ని విషయాలు వారిని వెనక్కి లాగాయి. ఆ పరిస్థితిని మార్చబోయే ఒక్క శుభకార్యం ఇప్పుడు వారి జీవితంలో అడుగుపెట్టబోతోంది. ఇది కేవలం చిన్న ఆనందం కాదు, కుటుంబమంతా కలిసి పంచుకునే ఒక గొప్ప శుభ సమయం. ఒక కొత్త సభ్యుడి ఆగమనం కావచ్చు, ఒక పెద్దవారి ఆశీర్వాదంతో జరగబోయే శుభకార్యమై కూడా ఉండవచ్చు. కానీ ఏదైనా సరే మేషరాశి వారి జీవితంలో ఈరోజు వెలుగులు నింపబోతోంది. వారు పొందబోయే సంతోషం వారిని ఆధ్యాత్మికంగా మరింత బలంగా మార్చబోతోంది.
ఈ మూడు రాశుల్లో మేషరాశి వారికి ఈ శుభకార్యం ఎక్కువగా వర్తిస్తుంది. ఎందుకంటే మేషరాశి వారికి ఈ సమయంలో కొత్త ఆరంభాలు, వివాహ సంబంధాలు, కుటుంబ కార్యక్రమాల సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలా ఈ వారం కుంభ, మీన, మేషరాశి వారి ఇంట్లో శుభకార్యాలు, కొత్త సంతోషాలు అనుభవించబోతున్నారు. ఈ శుభవార్తలు కేవలం ఒక రోజు ఆనందం మాత్రమే కాకుండా వారి భవిష్యత్తుకు శుభ ప్రభావం చూపుతాయి మరియు దేవుడి కరుణ ఎల్లప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొన్ని జ్యోతిష్య వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రాశి ఏదో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.